ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే అయం ముహూర్త సుముహూర్తస్తు. ఓం తత్సం యోరారుణీమహే గాతుం అలా వచ్చింది. ఓం తత్సం యోరారుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞవతి గట్టిపట్టుకో. దైవీ సృష్ణ స్వస్తర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాది వేషజం చన్నాస్తు ద్విపదే వసస్పతి. ఓం శాంతి.
అలా పక్కనేసి, అలా పక్కనేసి.
అంచెల్లో తిరగకుండా ఉండండి.
మూడు రెండు మరో రెండు తీ రే బాబు, మరో రెండు తీ అటు ముంబై.
సైడ్ వెళ్ళి.
లెగరా.
స్వామి మహాగణేభ్యే నమః.
మా తొందర రోడ్డు అయిపోవాలి. మధ్యాహ్నం.
3 నెలలు అయిపోతుంది. 3 నెలలు కాలం. ఆ భూమి మీద వేసేయమ్మా. మహాకాళి మహాలక్ష్మి అలా వేసి భూమి మీద, భూమి మీద. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మహాత్రిపుర సుందరి దేవ్యే నమః. మా పార్వతీ పరమేశ్వర స్వామినే నమః. ఒకసారి భూమి తీసి బాబు.
కొంచెం ఒక్క బకెట్ అది పడాలి సార్. ఆడ తర్వాత మన
పారమ్మ తల్లికి, శ్రీ పారమ్మ తల్లికి.
ఆ చేతులు.
సార్ ఒకసారి అలాగే
దేవ్య మహాపాద మహాదేవతోభ్యో నమః. శ్రీ మాతా శ్రీ మహారాజ్ఞీ
పాచిపెంట మండలం వాళ్ళు మాత్రమే లేడీస్ వెనక్కి వెళ్ళండి. సూర్యనారాయణ గారు మీరు అయితే లక్ష్మీదేవి రోజు, లక్ష్మీదేవి పూజ రోజు కాబట్టి మన అందరం కూడా అందరం కలిసిమెలిసి మీ అందరూ ఎవరికైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా చెప్పండి.
వచ్చారా? వైజాగ్‌లో ఉన్నారా? ఈ అమ్మాయి నన్ను స్వాతి ఆఫీస్ మెసేజ్ చేశారు.
ఈ రోడ్డునైతే అందరం కూడా, ఎందుకంటే కాంట్రాక్టర్ గారనే కాకుండా డిపార్ట్మెంట్ అనే కాకుండా అందరం కూడా సహకరిద్దాం.
మీరు ఉన్నారా ఈరోజు? సరే.
సహకరించి అమ్మవారి రోడ్డు చేసుకుందామని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనకి రెవెన్యూ సదస్సులు ఉన్నాయి త్వరలో. ఇంకా 15 రోజులు పోయిన తర్వాత రెవెన్యూ సదస్సులు వస్తాయి. చాలామంది నిన్న నేను జిల్లా మనకి గ్రీవెన్స్ సెల్కి వెళ్తే ఎక్కువగా ఈ భూ సమస్యలే కనిపించాయి.
అయ్యా!
అక్కడ ఎక్కువ భూ సమస్యలు.
అయ్యా!
మా పొలం పలానా వాళ్ళు ఆక్రమించారు, మా పొలం పలానా వాళ్ళు దున్నుకున్నారు, నా స్థలం మావాడు ఇంకొకటి ఆక్రమించాడు, లేదనుకుంటే అవి అయితే ఒకటైతే, రెండోది ఏంటంటే బాగారుల తగువులు, కుటుంబ తగువులు ఎక్కువ వచ్చాయి నాకు.
ఫోను లిఫ్ట్ చేయలేకపోయారు. చేశారట. వైజాగ్‌లో ఉన్నారట. సాయంత్రం కల్లా వస్తానన్నారు. ఫోన్ చేస్తానన్నారు. సాయంత్రం వచ్చిన వెంటనే నాకు ఫోన్ చేస్తానన్నారు.
ఎందుకంటే అక్కడ చూసిన తర్వాత నాకు ఇక్కడ ఒక మాట చెప్పాలనిపిస్తుంది కాబట్టి చెప్తున్నాను.
చేసి ఆ! చలో. మీకు ఫోన్ చేస్తాను.
ఎందుకంటే ఒక అతను వచ్చి, అమ్మ మా అన్నయ్య నా భూమి తీసుకున్నాడు, మా అన్నయ్యని అర్జెంట్గా అరెస్ట్ చేయండి అని కూర్చున్నాడు అక్కడ.
నాకు ఎందుకో బాధ అనిపించింది. ఇదేంటి మీ అన్నయ్య అరెస్ట్ చేయాలంటే చేసేయండి అమ్మా, నా భూమి తీసుకున్నాడు, ఎంత తీసుకున్నాడు 20 సెంట్లు ఎక్స్ట్రా తీసుకున్నాడు. అంటే ఇంకొక ఆవిడ వచ్చింది, ఇలాగా మా ఆ కొడుకు కోడలు ఇద్దరు లోపల పెట్టాను అంటుంది ఆవిడ. అంటే అసలు మానవతా విలువలు ఎక్కడికి వెళ్ళిపోయాయి? మనందరం కూడా అభిమానంతోని ప్రేమతో ఉండాల్సింది, మానవతా విలువలు సన్నగిల్లిపోతున్నాయేమో నాకు బాధ అనిపించి ఈ విషయం చెప్తున్నాను. ఎందుకంటే చిన్న చిన్న తగాదాలు ఉంటే వాటిని పెద్దవి చేసుకొని స్టేషన్ల దాకా, కోర్టుల దాకా కుటుంబం వెళ్ళిపోతే మనకి వేరే దేశాలకి ఉన్న తేడా ఏంటో మీరు అందరూ కూడా మీ గ్రామంలో ఉన్న సమస్య మా దృష్టిలో పెట్టండి, మేము ఖచ్చితంగా చేసి పెడతాం. ఎందుకంటే ఇందులో పార్టీల ప్రమేయం లేదు. మనం ఎలక్షన్ అప్పుడు మాత్రమే పార్టీలు, తర్వాత మనందరం కూడా కలిసిమెలిసి సాలూరు నియోజకవర్గం ప్రజలం మనమంతా. సాలూరు నియోజకవర్గానికి నేను ఆడపడుచుని, ఖచ్చితంగా చేసి పెడతానని అప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను. కాబట్టి ఎక్కడ ఏదైనా సమస్య ఉంటే దయచేసి మా దృష్టికి తీసుకురండి. మీ గ్రామంలో ఉన్న లీడర్స్ దృష్టికి తీసుకొచ్చినా పర్వాలేదు, మీ మండలంలో ఉన్న పెద్దల దృష్టికి తీసుకొచ్చినా పర్వాలేదు, లేదా నాకు కానీ బంజి గారు కానీ ఎవరు చెప్పినా అల్టిమేట్గా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టి చెయ్యడమే మా ధ్యేయమని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. మొన్న ఈ రోడ్ల గురించి అడిగేటప్పుడు ముందు చెప్పాం, పవన్ కళ్యాణ్ గారు కూడా మాట చెప్పాం, సార్ ఇది రోడ్డు అండి పారమ్మ తల్లి కంటే కొంచెం ఇప్పుడు మనకి ఖజానా ఖాళీ ఉంది కదమ్మా, కొద్ది కష్టం అన్నారు. ఖజానా ఖాళీ ఉన్న అమ్మవారి రోడ్డు సార్ ఇది చేయాల్సిందే అంటే ఖచ్చితంగా మీరు అంత పట్టుపట్టు అడుగుతున్నారంటే గిరిజన గ్రామాలకి చేసి తీరుతామని మనకు చెప్పారు.